వస్తదా?
అది వీళ్ళ ఆర్గ్యుమెంట్ మీద ఆధారపడి ఉంటుంది.
తీసుకురావాలనే ఈ కేసు వెనక ఉద్దేశం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇందులోకి లాగాలి అంటే అక్కడ ఆ పేరు ఉండి తీరాల్సిందే.
హుహు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఏం అవసరం?
హ్మ్.
కాదంబరి జత్వానికి జగన్మోహన్ రెడ్డికి ఏం తగాదా లేదుగా.
హ్మ్.
విద్యాసాగర్కి నన్ను కాదంబరి జత్వానికి తగాదా ఉంది. గతంలో వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, వద్దనుకున్నారు, అది కాబట్టి అది వ్యక్తిగతంగా వాళ్ళిద్దరు ఇష్యూని చూడొచ్చు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ విద్యాసాగర్ పెట్టిన పాత కేసుని, పాత కంప్లైంట్ని ఇవాళ ఎందుకు తీశారు బయటికి ఇన్నేళ్ల తర్వాత?
హ్మ్. అదే కదా!
అంటే అక్కడ ఆ కేసు కదా, అది ఏది జిందాల్ కేసు కదా.
హ్మ్. జిందాల్ కేసు. హ్మ్.
జిందాల్ ఇష్యూని ఇవాళ తీసుకురాకపోతే ఈ పోలీస్ అధికారుల దగ్గర ఆగిపోతుంది కేసు.
అవును. హ్మ్.
సజ్జల పేరు రావాలన్నా లేకపోతే jagan పేరు రావాలన్నా ఖచ్చితంగా కావాల్సిన పాయింట్ ఏంటి?
హ్మ్.
అక్కడ లాజిక్ రావాలి.
అవును.
ఎందుకు అమ్మాయిని విమానంలోకి మరీ తీసుకురాగలిగారు?
హ్మ్.
విద్యాసాగర్ కోసం అంత సీన్ చేస్తారా?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇంకోటి, అమ్మాయి ఏ కేసులో తను కోర్టుకు అటెండ్ కాలేకపోయింది?
హ్మ్.
జిందాల్ మీద కేసు కదా.
అవును.
కాబట్టి అక్కడ జిందాలకు సంబంధించినటువంటి ఇష్యూ కాబట్టినే కదా ఇతను ఇదయింది.
హ్మ్.
అదంతా రేపొద్దున ఇది పోలీస్ అధికారులతో క్లోజ్ చేస్తే తెలుగుదేశం పార్టీ ఐపీఎస్ని రేపొద్దున భవిష్యత్తులో కూడా ఒకవేళ ఎప్పుడన్నా ప్రభుత్వాలు మారినప్పుడు తమ జోలికి రాకుండా చూసుకోవడం కోసం ఒక ధమ్కి ఇచ్చినట్టు.
అన్ హ్మ్. అవును.